కానీ సమస్య వేసి నిలబడిపోయింది, రోడ్డు బ్లాక్ అయింది. ఎట్లా తిరగాల, తినే నడిచే వాళ్ళు ఎట్లా నడవాలా? ఏం లేదు, మా పరిస్థితి ఇట్లా ఉండదు, గలీజ్ నీళ్లు. అవును భాస్కర్ రెడ్డి అన్నా, పోయేదారి ఇది బంద్ అయింది, మొన్న వేస్తే నడుస్తుంది. జేసీబీ వచ్చింది. స్కూల్ వెళ్ళి పిల్లలు రావడానికి కష్టం ఇది.
స్వాగతం సార్.
అన్నయ్య ఇప్పించింది అది.
చాలా స్వాగతం సార్.
మన ఎక్స్ఎమ్మెల్యే.
సాయి ప్రసాద్ రెడ్డి మైనారిటీకి చాలా చేసినా అని చెప్పినాడు. మరి మైనారిటీ
కాలే కదమ్మా, దీని పేరే మైనారిటీ కాలనీ కదా.
మరి ఒకసారి మీరు చెప్పండి ఆయనకి కూడా. రా అన్న, వచ్చి చూడి, నీ కౌన్సిలర్లే ఉన్నారు, నీ చైర్మనే ఉన్నాడు, మరి చేపి అన్న అడగండి, తప్పేముంది?
అవునవును.
लीकेज है, रोड नहीं है, नाले नहीं है।
రోడ్, నాలే.
हाँ, नाले नहीं है, जाने वास्ते में जगह नहीं है।
सही बात।
सब चिकड़ चिकड़ है जरा।
ఇక్కడే ఉంటారా మీరు? కంటిన్యూ ఇక్కడే ఉంటారా?
हाँ, 3 ఇయర్స్ हुआ है छे हम।
3 ఇయర్స్ నేను 20 ఏళ్ళ నుంచి ఈడే ఉన్నాను చూడండి. వీళ్ళు ఐదు, మూడేళ్ళు.
ఈ ఇంటికి కూడా దారి లేకుండా
ఇంకా అట్లే తిరుగుతున్నామన్నా, రాళ్ళు వేసుకొని తిరుగుతున్నాము. అదే ఇబ్బంది ఉంది. మా కోసం కొద్దిగా రోడ్లు, కాలువలు వేపిస్తే బాగుంటది.
మరి చూడమ్మా, ఆ విషయం అడగాలన్నప్పుడు మీరు ధైర్యంగా ముందుకు వస్తే కదా మేము కూడా దాన్ని ఏమైనా చేసేదానికి కూడా బాగుంటది కదా.
ధైర్యంగా చెప్తామా?
అదేనమ్మా.
సమస్యలు ఇవన్నీ.
మీరు ఇప్పుడు మేమేమంటామంటే మేము అడిగాక వచ్చిండే.
Minority colony.
Right.
ఈ రోడ్డు డ్రైనేజ్, వెనకాల రోడ్ డ్రైనేజ్ శాంక్షన్ మనం ఎస్టిమేషన్ చేస్తున్నారు అదే.
మేము వచ్చినప్పటి నుంచి వస్తున్నాయి, వస్తున్నాయి అంటున్నారన్న, రావటం లేదు, చేయటం లేదు, ఎవరు చేయలేదు.
కాదు, ఈసారి పెట్టినారమ్మా, ఈసారి కౌన్సిల్లో పెట్టినారమ్మా, ఖచ్చితంగా అవుతుందమ్మా. రైట్.
ఫయాజ్.
ఫయాజ్, ఫయాజ్.
ఫయాజ్.
అంటే వస్తుంటాడమ్మా?
లేదు, లేదు, రావటం లేదు.
అసలు లేదు.
గెలిచిందే లాస్ట్ అయితే.
వాళ్ళ అది ఉన్నప్పుడు వస్తుంది.
వైఎస్ఆర్ ఉన్నప్పుడు వస్తుంది.
ఉన్నప్పుడు వస్తుంది. ఇప్పుడు ఆయన పోయిన తర్వాత లేదు.
ఆయన ఉన్నాడమ్మా, ఇంకా పోలేదమ్మా, ఉన్నాడు.
లేదు, అంటే ఆయన
అధికారం కూడా ఉందమ్మా, అధికారం కూడా ఉందమ్మా, ఉంది, అధికారం కూడా ఉంది.
వైఎస్ఆర్ ఉన్నప్పుడు వాళ్ళు గవర్నమెంట్ ఉన్నప్పుడు
అప్పుడు కూడా అడిగినామన్న, వచ్చి ఇట్లానే మాట్లాడిపోయినారు, చేపిస్తామమ్మా, వస్తాయి, మేము పెట్టినాము అన్నారు.
సరే.
చిన్న పిల్లలు ఉన్నారమ్మా మీకు?
ఉన్నారు, ఇద్దరు ఆడపిల్లలు చిన్న పిల్లలు.
ఈ అమ్మకి తల్లికి వందనం పడిందమ్మా?
ఆ, ఉన్నారు, ఉన్నారు.
పడిందా?
మా అమ్మ, పడినాయి, ఇద్దరికి పడినాయి.
ఇద్దరు పడినాయమ్మా?
ఛాన్స్ 26,000.
అమ్మ పెన్షన్ వస్తుందమ్మా ఎవరికన్నా?
మీ ఇంట్లో మీ అత్త గారి
అమ్మకి కానీ?
ఆహా, లేదు, లేదు.
లేదమ్మా?
లేదు.
రైట్. అదే తల్లికి వందనం పడిందంట, ఇద్దరు పడింది.
ఇద్దరికి పడినాయి.
గ్యాస్ కూడా
नहीं, नहीं, प्राइवेट स्कूल में है, दो जना पड़े।
గ్యాస్
ఫ్రీ గ్యాస్ ఉంది.
వచ్చింది కదా?
తీసుకున్నారమ్మా? ఓకే.
ఇప్పుడమ్మా, ఈ నెల నుంచి నీవు అప్లై చేసిందేమో నీ అకౌంట్లో పడతాయి డబ్బులు.
నువ్వు బుక్ చేస్తావు కదా, వెంటనే అకౌంట్లో పడతాయి. ఆ డబ్బులు తీసుకుని పోయి గ్యాస్ తీసుకోవాలి.
తీసుకోవాలి.
సరే.
రేపు నెల నుండి ఉచిత బస్సు ఉంటుందమ్మా, 15వ తారీఖు.
నుంచి నెక్స్ట్ మంత్ ఫ్రీ బస్. మీరు దర్గాకి పోండి, హాస్పిటల్ పోండి, కర్నూలు జిల్లా అంతా ఫ్రీ.
ఎక్కడైనా పోవచ్చమ్మా.
चंद्रबाबू नायुडु गवर्नमेंट कैसे है?
हाँ, अच्छा है, अच्छा.
अच्छा है ना?
ఓకే.
రైట్ మా, శుక్రియా.
రైట్ అమ్మా.
हाँ, शुक्रिया।
Thank you.
ఇప్పుడు వాళ్ళ ఇంటిదేం అడగలేదు కదా?
ये ना इनको गरज ही है।
तुमना क्या तकलीफ है?
क्या प्रॉब्लम है, बोलना।
ఉండాలమ్మా, చెప్తేనే కదా లెక్క తెలిసేది.
గవర్నమెంట్ అబ్బాయా?
बोलो अब।
भी नहीं कर रहे, हमारी समस्या का सुनते जाते, सुनते जाते।
बोलो, बोलो,
నేను ఒక మాట చెప్తానమ్మా, సమస్య మీదే మాదే, అడిగే వస్తుంటారు, అందరికి చెప్పాలి, అందరికి ప్రతి ఒక్కరికి చెప్పితే కాదమ్మా, ప్రతి ఒక్కరికి లేదు, అట్లా అనుకోద్దమ్మా, పరిష్కారం దొరుకుతుంది.
ఎవరు సమస్యకి ఏం
చెప్తూ ఉండాలా, చెప్తూ ఉండాలా.
కనబడుతుంది సార్ మాకు.
కనబడుతుందమ్మా. ఇప్పుడు మేము వచ్చినామంటే ఏమని అర్థమమ్మా?
రోడ్డు సరిగ్గా
మేము వచ్చి
అదే మరి కనబడుతుంది కదా మీకు కానీ.
కనబడుతుందమ్మా, కనబడుతుంది, తప్పు లేదు. కనబడుతుంది అంటే కనబడుతుంది కాబట్టి, ఉంది కాబట్టి మీరు చెప్తే మేము కూడా దానికి ప్రయత్నం చేస్తాం. అవునమ్మా, అవును.
అడగా. कौंसलर देखता, उन भी सुनता, जाता. करा तुम.
అట్లా అనుకోవడం పొరపాటు అమ్మా, అట్లా అనుకునేదండి. అందరూ అట్లా అనుకుంటే ఎట్లయితే?
బాధ కనబడుతుంది సార్.
మీ బాధ చెప్పాలా, చెప్తే కదా మాకు తెలిసేది. చెప్పాలమ్మా.
కానీ వింటారు అందరూ, ఏం పరిష్కారం చేయరు.
వింటారంటారంటే అర్థము దానికి ఏదైనా కాదమ్మా, వింటారంటే ఏమని అర్థము, దానికి ఏదో ఒకటి చేస్తారమ్మా, చేయకున్నట్టు ఉండలేదు.
చేయరు సార్, ఇన్ని రోజులైంది, ఎవరు ఏం చేయలేదు.
సంవత్సరం ముందు గర్ చేపించాను తెలుసా నీకు?
విని, విని, విని. విని, విని. సరేలే, అది ఏదో
వైఎస్ఆర్
था, इनका क्या भी नहीं था, इन्हों आए थे क्या?
आए थे, नहीं आए।
खाली बोलते दलाए इन्हों।
बोलते फोन आपको दला।
कालवे के नहीं पानी रास्ता जानने है तो हमें घर वाले बच्ची है, बच्ची मट्टी तले।
बरोबर मा, अब आए देख ले क्या नहीं आए।
నీకు అమ్మ ఒడి ఎంత పడిందమ్మా? అమ్మ ఒడి ఎన్ని పడినాయి?
లేదు, లేదు. పెన్షన్ వస్తుందమ్మా? వస్తుంది కదమ్మా. మరి ఇప్పుడు చంద్రబాబు మీ యోగక్షేమాల గురించి అడిగినప్పుడు మేము మీ సమస్యల గురించి మేము కూడా ఆలోచిస్తామా లేదమ్మా? ఆలోచిస్తాం కదా, అవునా కదా? చెప్పాలా. ఇప్పుడు చెప్తూ మేము అదే పనిగా ఇక్బాల్ చెప్పిన దానికి, మన అన్వర్ చెప్పిన దానికి ఇంట్రెస్టెడ్ గా వీటికి వస్తే చూసిపోతే రాండి అని అంటే అదే పనికి వచ్చినామమ్మా. అదే పనికి వచ్చినాము. ఆడ మేము టౌన్ లో అట్లే తిరిగి పోలే. టౌన్ లో తిరిగిపోతే ఏమప్పా మీరు టౌన్ లో తిరిగిపోతారు అనుకునేది.
లేదు సార్, అందరూ వింటారు కదా. వినిన తర్వాత కొంచెమైనా చేయాలి.
జరుగుతుందమ్మా, జరుగుతుందమ్మా, జరుగుతుంది.
ఒక మాట చెప్తాను, వింటావా? కొంచెమన్నా చేయాలంటే మున్సిపల్ చైర్మన్ ఎవరు ఉండారు? మున్సిపల్ కమిషనర్ ఎవరుండారు? మున్సిపాలిటీ కౌన్సిలర్ ఎవరుండారు? మరి వాళ్ళకేం మీకు పట్టలేదా? మీరు వాళ్ళకి ఓటేసి గెలిపిలేదా?
बोलते సార్ हमें.
కాదమ్మా, మరి మీరు కూడా వాళ్ళని దబాయియాలా? ఇప్పుడు చైర్మన్ ఉన్నాడు, కమిషనర్ ఉన్నాడు, కౌన్సిలర్ ఉన్నాడు.
ఎవరు చేసుకోలేరు.
చేయడం లేదు.
మరి ఈడ ఇంటికి సర్వీస్ ఎవరు ఇస్తున్నారు ఇప్పుడు?
కాదు, మీరు ఇప్పుడు కాదమ్మా, మీరు ఒక మాట అమ్మా, మీకు ఒక మాట చెప్తారమ్మా, మీకు ఒక మాట చెప్తారు. మీరు ఇన్ని కుటుంబాలు ఉండే కదమ్మా, మాకు ఎవరు చేయరు, మేము ఓటు వేయమని మీరు ఒక్కరోజైనా మాట్లాడినారా? చెప్పండి. మీరు ఎవరు మాకు అసలు మీరు వచ్చి అడిగిపోతున్నారు, మాకు ఎవరు ఏం చేయడం లేదు, మేము ఈసారి ఓటు వేయము, బహిష్కరిస్తామని ఒకసారి అన్నారా?
అందరూ.
అనరు. చూడమ్మా, మీరు ఆ మాట మీద గట్టి నిలబడండి, అప్పుడు మీ మీద చంద్రబాబు ప్రత్యేక దృష్టి పెడతాడు. ఈడేమో ఎందుకు బహిష్కరించారు, వాళ్ళ ఎలక్షన్ ఎందుకు బహిష్కరించారు, వాళ్ళ సమస్య ఏదో గట్టిగా ఉందని చెప్పని చంద్రబాబు డైరెక్ట్ దీని మీద దృష్టి పెడతాడు, మీకు తెలుసా? అట్లా మీరు ఏమిటంటే మీరు అడిగి
यहाँ एक बात करते हैं, एक बात करते।
ఏమ్మా, మీకు తల్లికి వందనం పడుతుందమ్మా? ఎంతమంది ఉన్నారమ్మా మీ ఇంట్లో?
నలుగురు.
నలుగురు ఉన్నారు. నలుగురు పడిందమ్మా?
ముగ్గురికి పడింది.
అంటే ఇంకోటి చిన్నవాడమ్మా? రైట్ అమ్మా, ఇంకా చేర్పిలేదా? మరి 39,000 వేసాడు కదా అమ్మా చంద్రబాబు. మా క్షేమంకి వేసినాడు, మీ క్షేమంకి వేసినాడు? మరి మీ క్షేమంకి వేసినాక ఇది కూడా చేపిస్తాడా లేదమ్మా? మరి చూడమ్మా అత్తయ్య, ఏమమ్మా? రైట్, చేపిస్తామమ్మా ఖచ్చితంగా.
భరోసా रहना सारे आदमी को।
అమ్మా, ఏ స్కూల్ అమ్మా పిల్లలు?
ఆతా భరోసా.
అమ్మా, ఎక్కడ స్కూల్ పిల్లలు?
ఈడే పోతారు.
గవర్నమెంట్ డబ్బులు బాగా పిల్లలకి ఏం చేస్తారు?
ఏమన్నా? నిన్న సాయి ప్రసాద్ రెడ్డి స్టేట్మెంట్ ఇచ్చాడు.
వాళ్ళకి
ఇది మైనార్టీదే కదా ఇదంతా.
దూరం ఉండే వాళ్ళకి సైకిల్ ఇప్పిస్తాము.
ఇక్కడ ఒక మాట వినండి అమ్మా, ఏం చెప్తా అంటే, అవునా?
తప్పేముందమ్మా? అన్న
మీది చూస్తే మాకు కూడా కాదమ్మా, మీది చూస్తే మాకు కూడా బాధ అనిపిస్తది, కరెక్ట్.
కాలనీకి బాగా చేస్తారు. కాలనీ ఎట్లా ఉంది ఆడ? రోడ్లు ఎట్లా ఉంది? కాలువలు ఎట్లా ఉంది?
అదే గజాల లెక్క
సౌకర్యాలు ఉండాలి, చేసినారు.
వీధులు ఎవరు పట్టించుకోరు వీధులకి.
అదే అదే అదే, ఈడ ఏం రాదు కదా.
బాగుందా ప్రభుత్వము? ఉన్న దాంట్లో మేలు కదమ్మా.
రైట్.
మరి అప్పుడు ఒకటే పడుతుండే మనకి, ఇప్పుడు మూడు మూడు పడుతుండే ఏమ్మా. మళ్ళీ ఫ్రీ బస్సు 15వ తేదీ నుంచి.
అవును సార్, వాళ్ళకి పిల్లలు ఉంది పడుతుంది, మాకు ఏం లేదు.
ఏమమ్మా మరి కాదు కదమ్మా. ఆయమ్మకి లేదు పింఛన్, మరి నీకు 4,000 వస్తాయి కదమ్మా. కాదమ్మా, నీకు నెలకు 4,000, సంవత్సరానికి ఎంత అవుతుందమ్మా?
50,000 అవుతుంది.
కాదు, 48,000 అవుతుంది. ఈ అమ్మకి 36,000, ఇంకా 12,000 నీకు ఎక్కువ వస్తుంది కదమ్మా. మరి చూడమ్మా.
అండి.
చంద్రబాబు నాయుడు ఒకేసారి.
కౌన్సిలర్ వైసీపీనే, చైర్మన్ వైసీపీనే, మున్సిపాలిటీ కూడా వైసీపీనే. వాళ్ళు అనుకుంటే చేస్తారమ్మా, చెయ్యాల మళ్ళా. ఎవరి కోసం చేస్తారు? చెయ్యాలా వాళ్ళు?
కమిషనర్ తో మాట్లాడి చెప్పు.
కమిషనర్ తో, టీపీఓ తో మాట్లాడినాం రోడ్డు గురించి ఏమ్మా.
అమ్మా, ఇప్పుడు
ఈ రోజే మాట్లాడినాం.
చేస్తాం, చేస్తాం.
6 నెలలు ఉంది ఇంకా. తర్వాత మళ్ళా
చేస్తాం. రైట్ అమ్మా, సంతోషం, చాలా సంతోషం, సంతోషం. రైట్ అమ్మా, సంతోషం.
మాకు చాలా బాధ ఉంది కాలువలతో, రోడ్లతో. నీళ్ళు ఆడ నుంచి పారుకుంటే ఇటుకే వస్తుంది.
అవునవును.
అట్లా పోదు నీళ్ళు.
అవునవును.
రేపు వచ్చినప్పుడు ఇది
రైట్.
ఈడ గుంత ఉంది.
చూడు, అసలు ఇది రోడ్ ఎర్రతట్టే లేకుండా.
రోడ్డే కనబడదు.
కాదమ్మా, పిల్లలు గవర్నమెంట్ స్కూల్ పోతున్నారంట కదా, ఏ స్కూల్ అది?
పోదాం, పోదాం.
కాలనీ ఉంది కదా. ప్లస్ ఇప్పుడు సన్న బియ్యం వస్తున్నాయి పిల్లలకి?
స్కూల్లో భోజనం బాగా పెడుతున్నారమ్మా?
स्कूल में खाना अच्छा खिला रही है, तू जाके देखे नहीं?
కాదమ్మా, మొన్న కాదమ్మా,
ఏ, नहीं, మా
बारीक चावल आको ऐसा।
మొన్న ఈ నెలలోన ఇది స్కూల్లో పెట్టింది కదమ్మా, గ్రాండ్ పేరెంట్స్ డే అని పెట్టిండ్రు కదా, మీరు పోయిండ్రా మీ పిల్లలకి? ఆ? ఆ రోజు పోయినారు కదా, మరి తిన్నారా? బాగా చేసినారా వంట? ఆ? బాగా చేసినారా? ఆ? అప్పుడప్పుడు కూడా వారంకి ఒకసారి పోతా ఉండాలమ్మా స్కూల్కి. పోతా అంటే బాగా చేస్తున్నారు లేదా అనేది కూడా మీకు కూడా తెలుస్తుందమ్మా. మీ పిల్లలు బాగా మీకే కదా. మీరే ఊరికే పోవడం లేదు, మీ పిల్లలు సరిగ్గా పెడుతున్నారు లేదా అనేది. అదే పనిగా లోకేష్ బాబు గారు చిన్న బియ్యం కొని ఇచ్చినాడమ్మా, పిల్లలు బాగా తినాలని. మీరు పోవాలి కదా స్కూల్ కి. ఏం రైట్ అమ్మా, రైట్.
అప్లై చేసుకోవాలి చేసిన తర్వాత మీకు అందరికి ఎవరెవరికైతే
అంటే అట్లా కాదు బుద్ధ, ఇప్పుడు వాళ్ళు కాదు, ఇచ్చినారు. దాని మీద నంబర్ వేసింటారు కదమ్మా.
నంబర్.
వేసినారు. మరి దాన్ని ఒకసారి పోయి చూసుకుని రావాలమ్మా, మీది రిపేర్ అయ్యి బాగుందా లేదా? మీరు రిపేర్ అయ్యి బాగుంటే
వైఎస్ఆర్ గెలిచా తీటుపోయింది, తెలుగుదేశం ప్రభుత్వంలో అయిండే. ఇప్పుడు మళ్ళీ తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్ వచ్చింది కాబట్టి అన్ని ఇష్యూలు మొత్తం రిపేర్లు చేపించి మరి వాళ్ళు
చేస్తారమ్మా. ఇప్పుడు మీకు ఇంకోటి తెలుసో తెలియదమ్మా, ఇంతకు ముందు మన గవర్నమెంట్ లో స్పీడ్ చేసి అమ్మా, రైట్. ఈసారి చేసిస్తారమ్మా. రైట్ అమ్మా, వస్తామమ్మా. అప్లై చేయమ్మా, అప్లై చేయమ్మా.
మీ దీంట్లో సచివాలయంలో పోయి నీ ఆధార్ కార్డు అవి తీసుకుపోయి అప్లై చేయి. టౌన్ లో రెండు రెండు సెంట్లు ఇస్తారు, పల్లెల్లో మూడు మూడు సెంట్లు ఇస్తారు. అది ఇచ్చిన తర్వాత కూడా మళ్ళీ హౌసింగ్ లో పెట్టుకుంటే 2.5 లక్షలు ఇస్తారు మీకు కట్టుకోవడానికి.
కాదు, మీరు ఫిజికల్ హ్యాండిక్రాఫ్ట్ కదమ్మా, మీకు పెన్షన్ వస్తుందమ్మా? ఎంత ఉంది? వస్తుంది? ఎంత? 6,000 వస్తుంది. మీ ఇంట్లో ఇంకా నీకు ఒకటేనమ్మా? ఒక్కరు కదా, 6,000 వస్తుంది కదా.
గతంలో వైఎస్ఆర్ ఎంత వచ్చింది పెన్షన్?
1500.
మరి?
నుంచి తీసుకుంటున్నాం. మరి ఇప్పుడు ఎంత వచ్చిందమ్మా? కాదు, నువ్వు 200 నుండి తీసుకొని 6,000 వరకు వచ్చిందంటే మరి మీ యోగక్షేమాలు ఆలోచించినట్లే కదమ్మా.
తెలుగుదేశం
ఏమ్మా? రైట్ అమ్మా, రైట్.
అది కాదు, మాకు కోపం. ఎప్పుడన్నా ఇట్లా వస్తారు.
అమ్మా, చేస్తామమ్మా, చేస్తాం, చేస్తాం. అప్లై చేసి ఇస్తారమ్మా.
అది జిరాక్స్ అన్న తీసుకోండి, అది ప్రూఫ్ ఉంటే కమిషనర్ మాట్లాడొచ్చు, కమిషనర్ దగ్గర.
కరెక్ట్ అమ్మా. అది మరి ఏం చేస్తావు? మీరు ఏం చేస్తారంటే, లేకుండా మరి ఏం చేయలేము. మీరు ఏం చేస్తారంటే అప్లై చేసేటప్పటికి ఒక స్లిప్ ఇస్తారు, లేకపోతే మీ జిరాక్స్ అని మీరు పెట్టుకుని అప్లై చేసినట్టు గుర్తుంటది కదా.
దాని మీద మనం ఏమన్నా మాట్లాడడానికి వస్తుంది?
వాళ్ళు ఇస్తే కదన్నా
नहीं जी, तुम्हारा पेपर देते ना, वो जिराक्स तुम्हारे पास रख लेना, ओरिजिनल देना।
अप्लाई करा, वो मुझे घर है करे उन्होंने कहाँ है?
అంటే చూపిస్తుందేమో.
ఇవి అవి ఎక్కించేటారు, చూపిస్తుంటారు. అది చూపించేది కాదు అది.
ఉందంటే ఇయ్యను, పట్ట ఇయ్యను.
మనకి ఎక్కడ ఉంది ఏమని తెలుసుకొని.
नहीं ले, चलो पीछे जाएंगे।
ఇక్కడ ఈ ఏరియాలోనే నీకు ఇల్లు
अन्ना पीछे है, पीछे वो एक हो गया।
ఎక్కడ ఉంది అనేది దాంట్లో ఉంటది.
మ్యాపింగ్ లో ఓన్ హౌస్
భయ్యా, ఓ భయ్యా. हाँ. చేస్తే ఉందని వస్తుందంటే.
है, मुझे जाकर एक एरिया में तेरा घर है, जा देख ले जाकर था उनसे क्या बोल यहाँ टिकाले में छह
कहाँ कहाँ है? शौचालय में चेक करा मैं, आइटम में चेक करा मैं।
बात बोला मत तुझे।
बोला चेक करा, वो मैं सामने रहता हूँ, चेक करा, आधार कार्ड लगा मालूम है।
नहीं है करी।
ఇప్పుడు ఆ ఇక్బాల్ ఏమంటాడు, మీరు వినకపోతే సచివాలయంలో చూసి చెప్తానన్నాడు కదా. ఇప్పుడు మీరు ఏ ఊరు లేకపోయినా చూసి చెప్తే తెలిసిపోతాయి కదా.
अभी नहीं सर, जाते
పోవాలా, పోతే కదా అయ్యేది.
बताओ तो पूछ समझ कहाँ है, बताएंगे घर का।
लिखने डाले तो नाम को जगह है,
अर्जी लिख के दो तुम
खाली बात फायदा नहीं, इनके पीछे जाओ ना।
कौन सा प्लाट 92 बोलेगा तो 92 कहाँ है, किसका नाम पर है, वो
वो दो थोड़ा प्लाट नंबर जाके चेक कर ले जाकर।
అది ఇప్పుడు మేము ఏమంటామంటే మీ ఇంటికి వచ్చి ఉన్నాయా లేదా అని అడుగుతాము, లేకపోతే దాన్ని అప్లై చేసుకునే బాధ్యత మంది.
मैडम दूसरी आपको है, सातों आठ पूरे वार्डा में कहाँ तो बोला आतो चेक करेंगे।
हाँ, हो गया।
सचिवालय कौन से सचिवालय तो बोला मैं आपको कहीं तो सब जने टच है समझ।
ఉంటాడు కదా ఇంకేమా, రైట్ అమ్మా.
बाड़ी बाड़ी।
पीछे इधर ऐसा करने हैं उन्होंने। हाँ सर, खान साहब, हाँ सर।
అప్పుడు ఇవి ఇక్బాల్, గవర్నమెంట్ ఇచ్చిన ఇంట్లో మీరు సొంతం కొనే జాగాలు.
గవర్నమెంట్ ఇచ్చిన
अभी जाना अच्छे रहते, कल जाना अच्छे नहीं रहते, वहाँ फिसलते हैं हमारे। बाहर मेन रोड बना था।
बोलने से उन्होंने खाली घर से टिप्परा भेजे होता, आठ टिप्परा डालने लगा।
कर रहे हैं बाहर, ये मेन रोड रहे तो अच्छा था। हाँ, मेन रोड बल्ला के साला गुजर रहे।
హలో కమిషనర్ గారు, నమస్తే. ఇప్పుడు ఏం లేదు, మేము ఇక్కడ ఈ రోజు ప్రోగ్రామ్ లో ఇక్కడికి వచ్చిన మైనారిటీ కాలనీ 6వ వార్డు. ఇక్కడ వీళ్ళు ఏం చెప్తున్నారంటే మాకు నీళ్లు అవన్నీ బాగానే వస్తున్నాయి, మాకు మెయిన్ గా రోడ్డు సమస్య ఉందని చెప్తున్నారు. ఈ టీజీఎల్ కాలనీ నుండి రావాలా దానికి వెనక నుండి. దీనికి ప్రస్తుతానికి ఇప్పుడు మనం తర్వాత కావాల్సిన సీసీ రోడ్లు దానికి అరేంజ్ చేద్దాం. ప్రస్తుతానికి గ్రావెల్ అని వేస్తే కొంత బాగుంటది, ఎందుకంటే వర్షాకాలం కాబట్టి బండ్లు కూడా ముందుకు రావన్నమాట. మీరు ఒకసారి రేపు ఒకసారి వచ్చి విజిట్ చేయండి ఆ రోడ్డు.
ఇప్పటికి 4 సార్లు విజిట్ చేశాను. దానికి సంబంధించి టెండర్ కూడా అడ్మినిస్ట్రేషన్ శాంక్షన్ కౌన్సిల్ లో పెట్టారు.
పెట్టారా?
రెండోది ఏమంటే ఈద్గా వరకు వస్తుంది కానీ ఈద్గా నుంచి టీజీఎల్ కాలనీకి లింక్ రావడం లేదు. అదే అక్కడ ఉండే వాళ్ళనే ఆ లింక్ ఎక్కడుంది అనేది ఒకటి చూడమని చెప్తున్నా. అదైతే మొత్తం అది అంతా కూడా కంప్లీట్ చేశాను.
లింక్ ఓకే అయితే అయిపో, రోడ్డు వేసేదానికి మనకేం ప్రాబ్లం ఉండదు.
ప్రాబ్లం ఉండదు.
Right right right. చెప్పు. అదే
టీపీఓ గారిని అడగండి సార్, అన్ని బయటికి పడతాయి. టీపీఓ గారిని అడిగితే అన్ని బయటకు వస్తాయి.
కాదు, వాళ్ళు క్లారిటీగా చెప్పగలిగారు.
చెప్పినారు సార్, వాళ్ళు చెప్పినారు.
ఎస్టీ హాస్టల్ వెనకాల నుంచి.
ఎస్సీ హాస్టల్ వెనకాల నుంచి ఉంది.
ఆడ మన
సరే, ఒక పని చేద్దాంలే. మీరు టీపీఓ కమిషనర్ గారు,
వెనకాల ఎవరో తోట పెట్టి పొలం పెట్టారు ఎవరో.
కమిషనర్ గారు, మీరు ఒకసారి టీపీఓని వీళ్ళతో పాటు పంపిస్తే వాళ్ళు చూపిస్తారు. దాన్ని బట్టి మీ స్కెచ్ లో ఉంటే కూడా అది క్లియర్ అయిపోతుంది కదా. వీళ్ళని మీ దగ్గరకు ఆఫీస్కి పంపిస్తాను. బుద్ధారెడ్డితో పాటు వస్తారు, రామచంద్ర అన్న వాళ్ళు వస్తారు. ఆ టీపీఓని పంపిస్తే వాళ్ళు చూపిస్తారు. అది కరెక్ట్ అయితే దాన్ని ఫాలో చేద్దాం.
తెలుసు, నా పేరు ఆయన కమిషనర్ కి తెలుసు, ఇక్బాల్.
హలో.
హలో, వింటున్నా, వింటున్నా.
సరే, సరే, ఓకే, ఉందా?
వెనకాలది.
అక్కడి వరకు చూపిస్తుంది, అక్కడ నుండి లింక్ దొరకడం లేదంటున్నాడు. అంటే లింక్ దొరకడం లేదంటే ప్రైవేట్ వాళ్ళ దాంట్లో వేసుకుని పోతే ఎవరికైనా కానీ ఇబ్బంది.
లేదు. మన కాలనీ రోడే ఉంది. డైరెక్ట్ ఇదే స్ట్రైట్ పోయింది, అక్కడ అవుతుంది. ఎస్బీ వరకు పోతుంది.
మరి అదే దానికి ఇప్పుడు ఏముంది, మీ ఈటి వరకు ఈ ఇష్యూది సెకండ్ క్వశ్చన్ మీ వరకు రాని. ఇప్పుడు ఇది పాలిటెక్నిక్ కాలేజ్ వెనక నుండి ఉండదంట కదా అన్న రామచంద్ర అన్న, ఆ టీపీఓని పిలిపించుకుని అవునా? ఆ పని మీకు నీళ్ళ సమస్య ఏం లేదు కదమ్మా?
ఈ రోజే.
సరే, మీకు ఆ పెన్షన్ వస్తుందమ్మా? మీకు పెన్షన్ మీకు అందరికి వస్తుంది? ఎవరికి వస్తుంది? చదివే పిల్లలకి తల్లికి వందనం పడుతుందమ్మా? గ్యాస్ అమ్మా, గ్యాస్ అంటే ఇప్పుడు కొత్త సిస్టమ్ వచ్చిందమ్మా. ఇంతకు ముందు మన అకౌంట్ లో మనం తీసుకునే పడుతుంది. ఇప్పుడు తీసుకోక ముందే మనం ఎప్పుడైతే మనము చేసుకుంటామో, మనం గ్యాస్ సిలిండర్ కావాలని చేసుకుంటాం కదా, అప్పుడు చేసుకుంటేనే పడుతుంది. ఆ తర్వాత మన డబ్బులు తీసుకుపోయి చేసుకోవచ్చమ్మా. ఉంటుందమ్మా. మనం ఎక్కడైనా కానీ ఇక్కడ నుండి హాస్పిటల్ కర్నూలు కానీ మన జిల్లాలో ఎక్కడ పోయినా కూడా ఏదైనా కానీ దానికి ఉచిత బస్సు కూడా ఉంటుందమ్మా. అది కూడా ఉంటుంది. తర్వాత ఇంకోటి, మీ పిల్లలు చదివే పిల్లలు కూడా ఇంతకుముందు లావు బియ్యంతో అన్నం పెడుతుంటే ఇప్పుడు చిన్న బియ్యంతో అన్నం పెడుతున్నారు కదా, పిల్లలు బాగా తింటున్నారు కదా. ఆ? ఆ? పిల్లలు బాగా తింటున్నారు కదా. రైట్ అమ్మా, రైట్.
చంద్రబాబు నాయుడు పాలన బాగుంది కదమ్మా?
అంటే ఇప్పుడు బాగుంది, వాళ్ళకి రోడ్డు వేసిస్తే బాగుండట్లే కదమ్మా? చెప్పండి, ఏం దాంట్లో ఏంటి? ఆ? కాదు, కాదు. ఆ?
అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబరకాతుహు. మీడియా మిత్రులకి అందరికీ నమస్కారము. మైనార్టీ కాలనీ ఏర్పడి 25 ఇయర్స్ అయింది, 25 ఏళ్ళు అయింది. ఇంతవరకు మన టీడీపీ నారా చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఇచ్చినారు. ఇంతవరకు ఎవ్వరు పట్టించుకోలేదు. వైసీపీ వచ్చింది, మన ఎక్స్ఎమ్మెల్యే మీనాక్షి నాయుడు అన్న కూడా వచ్చినాడు, మకరం వరకు వచ్చినాడు, చూసినాడు, పోయినాడు, చేద్దాం. గుడిసి కృష్ణమ్మ వచ్చింది, ఆమె కూడా విజిట్ చేసింది, చేపిస్తామన్నా, మా గవర్నమెంట్ వస్తే చేస్తామని. దాని తర్వాత మన భాస్కర్ రెడ్డి అన్నని కలిసినాము మా అన్వర్ భాయ్ తరపున. ఆయన మాకి అన్వర్ భాయ్ హెల్ప్ చేస్తాడు, అన్న ఉన్నాడు, గ్రావెల్ వేపిస్తాం మేము, భాస్కర్ రెడ్డి తన మాట్లాడిపిస్తాను ఇక్బాల్ భాయ్ నీకు అని చెప్పినాడు. అన్న వైసీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు మాకి 24,000తో ఏడు టిప్పర్లు భాస్కర్ రెడ్డి అన్న వేపించినాడు. ఆడ మకరం ముందర తిరిగినకి పోనీకి అన్న వచ్చినాడు, చూసినాడు, ఏమప్పా ఇట్లా పోతున్నా, ఇది ఏమో చాలా భయంకరం ఉంది, ఎట్లా ఈ జనాలు ఎట్లా తిరుగుతున్నారు ఏం లేదని అన్న చెప్పించినాడు. కానీ అన్న మళ్ళీ మాకు ఫోన్ చేసి, ఇక్బాల్, మీ ఏరియాకి వచ్చి విజిట్ చేస్తాం, ఏం మీ సమస్యలు ఏముంది, మీ పరిష్కారాలు ఏముంది, మేము గవర్నమెంట్ దృష్టికి తీసుకొని పోయి అన్ని చేపిస్తాం, మేము హామీ ఇస్తున్నాం మీకు. ఆడ ఏమేం సమస్య అని మేము వస్తున్నాం మండే అని మా అన్వర్ భాయ్ తర్వాత ఫోన్ చేసి చెప్పినాడు. సరే అన్న, రాండి, మీరు వెల్కమ్, ఎప్పుడైనా రావచ్చు, మీరు అర్ధం రాత్రి రావచ్చు, మా ప్రాబ్లమ్స్ ఏముండదు సాల్వ్ చేయాలని అన్నతో కోరుకుంటున్నాం. ఇక్కడ వచ్చింది మన భాస్కర్ రెడ్డి అన్న గారికి, రామచంద్ర అన్న గారికి, మన ఫఖరు భాయ్కి, బుజ్జారెడ్డి అన్నకి, మన ఆవాస్ కమిటీ సీనియర్ నాయకుడు అజీం ఖాన్కి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు చెప్పి సెలవు తీసుకుంటున్నాను. నా పేరు ఇక్బాల్, ఆవాస్ committee town secretary.
Right, thank you.
మళ్ళీ వైసీపీ ప్రభుత్వంలో మరి భాస్కర్ రెడ్డి సారు గర్చేశారని చెప్తారు, గ్రావెల్ వేసారని.
అవునవునవును.
మరి కౌన్సిలర్ ఉంటారు, వాళ్ళ చైర్మన్ ఉంటారు, మిగతా వాళ్ళు అందరూ ఉంటారు.
అందరు ఉన్నారు, వచ్చినారు, చూడన్నారు, పోయిన అందరు ఉన్నారు. వీళ్ళు కౌన్సిలర్ ఉన్నారు, వీళ్ళు చైర్మన్ ఇప్పుడు వరకు వాళ్ళే, కౌన్సిలర్ వాళ్ళదే, చైర్మన్ వాళ్ళదే, వస్తున్నారు, చూస్తున్నారు. నిర్ణయం తీసుకోవడం లేదు. ఊకే హామీలే. మీడియా మీద వస్తారు, మేము చేపిస్తాం, ఇది చెప్పి ఏం చేయలేదు. మేము ఆవాస్ కమిటీతోన పోరాడి అన్ని సాధించినాం, ధర్నాలు చేసి, ఇవి చేసి, అవి చేసి, రోడ్లు కానీ డ్రైన్లు ఇప్పుడు కూడా టెండర్కి పెట్టినారు. వెనకాల రోడ్డు, బీటీ రోడ్డు, డ్రైనేజ్ అని పెట్టినారు. లీకేజ్లు కూడా ప్రతిరోజు మున్సిపాలిటీలోనే పోయి నేను ఏ మా సమస్య ఉండేది కమిషనర్ దృష్టికి తీసుకొని పోతున్నాను. మా సార్ అజీం ఖాన్ చెప్పి, మన బషీర్ సార్ని ఫోన్ చేసి అందుకు చెప్పి, తర్వాత మన టీడీపీ నాయకులు కూడా మనకి సాయం చేస్తున్నారు. మేము ఉన్నామప్పా, అర్ధం రాత్రి కానీ ఏదన్నా కానీ ఫోన్ చేయి, మేము కూడా వస్తాం, మద్దతు ఇస్తామని చెప్తున్నారు. అందరికీ నమస్కారం, పేరు పేరు ధన్యవాదాలు.
మీ పేరు?
ఇక్బాల్, ఆవాస్ committee town secretary.